ఈ ప్రాంతంలో సగటు వ్యక్తులకు అందుబాటులో ఉన్నటువంటి విజయ సంస్థల ప్రాంగణంలో నేడు ఒక ముఖ్యమైనటువంటి, ఎవరు కూడా మన గ్రామాల్లో నిరంతరం జరపనటువంటి ఒక కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఆ కార్యక్రమం ఏంటంటే, మన పాఠశాల చైర్మన్ ఎన్ఆర్ఐ గొర్రెపాటి రంగనాథ్ బాబు గారి ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయన అమెరికా వెళ్ళి కొంత స్థిరపడిన తర్వాత ఈ స్వగ్రామానికి, సొంత ప్రాంతానికి కూడా నేను ఏ రకంగా అయితే చదువుకుని ముందుకెళ్ళగలిగానో అట్లాగే పది మంది కూడా ముందుకెళ్ళాలి, దాంట్లో నా పాత్ర ఉండాలి అని చెప్పేటువంటి సత్సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి గొర్రెపాటి వెంకట్రాయలు ఉదయ భాస్కరమ్మ విద్యా ట్రస్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వాళ్ళ తల్లిదండ్రుల పేరున స్థాపించి ఆనాటి నుంచి ఈనాటి వరకు, ఈరోజు ఇచ్చేటువంటి స్కాలర్షిప్ల వరకు నిరంతరం మన విద్యార్థులకి యాభై మంది నుంచి డెబ్బై మంది నుంచి వంద మంది నుంచి నేడు నూట యాభై మంది వరకు కూడా స్కాలర్షిప్లు అందించి, మేము కూడా మీకు విద్యని అభ్యసించడానికి మేము కూడా ఆశీస్సులు ఇస్తున్నామని చెప్పి చేసేటువంటి ఈ నిరంతర కార్యక్రమం ఈ రోజు ఈ స్కాలర్షిప్లు మీ అందరికీ కూడా అందించి, మీరందరూ కూడా భావి భారత పౌరులుగా ఈ సమాజాన్ని ఇంకా కూడా పేదరికం లేకుండా పక్కన వాళ్ళు కూడా మనం తీసుకెళ్లేటువంటి స్థితికి ముందుకు పెరగాలని చెప్పి ఆశించేటువంటి దీవెన ఈ రోజు మనం చేసుకున్నటువంటి గొర్రెపాటి వెంకటరాయలు ఉదయ భాస్కరమ్మ విద్యా ట్రస్ట్ యొక్క స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అధ్యక్షత వహించినటువంటి.